maghi సింపుల్గా టమాటా వేసి చేశానండి. ఏ హడావిడి లేకుండా, ఏ వెజిటేబుల్స్ లేకుండా సింపుల్గా చేశానమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే. దానికి ఏం పదార్థాలు కావాలో చూపిస్తున్నాను. నేను రెండు ప్యాకెట్లు అయితే తీసుకుంటున్నాను. దాంట్లోకి ఒక టమా రెండు టమాటాలు సన్నగా తరిగి పెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర, ఒక ఎగ్, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, ఒక కరివేపాకు రెమ్మ, ఇంతేనండి కావాల్సినవి. దీంట్లోకి కొద్దిగా పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, అంతే. ఇంకా దీనికి ఏం అక్కర్లేదు. ముందుగా కొంచెం నీళ్లు పెట్టేసుకుంటున్నాను. రెండు ప్యాకెట్స్ పెడుతున్నాం కదా మనం, రెండు ప్యాకెట్స్కి రెండు గ్లాసులు నీళ్ళు వరకు వేడి చేసుకుంటున్నాను. ముందుగా ప్యాన్ వేడి చేసుకుని ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేయించేసుకోవాలి. అవి వేగుతున్నప్పుడే కొంచెం కరివేపాకు ఇలా తుంచి వేసేసుకోండి. అలా వేస్తే స్మెల్ బాగా వస్తుందండి. కొత్తిమీర ఈ టైంలో వేసుకోండి. ఇలా ఇవి రెండు అసలు మిస్ చేయొద్దు, ఎందుకంటే వీటితో మంచి ఫ్లేవర్ వస్తుంది మ్యాగీకి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసేసి టమాటాలు మెత్తపడేంత వరకు వేయించుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి కాసేపు. ఇప్పుడు పూర్తిగా టమాటాలు అయితే మగ్గిపోయాయి. దీంట్లోకి మనం వేసేసుకుందాం పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా ఇవి వేసేసుకుందాము. ఎందుకంటే ఆల్రెడీ ప్యాకెట్లో ఉండే మసాలాలో సాల్ట్ అన్నీ ఉంటాయి. మనం వేసుకునేవి టమాటా, ఉల్లిపాయ వేసాం కాబట్టి వాటికి సరిపడా కారం, ఉప్పు, గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం పక్కనే వేడి నీళ్ళు పెట్టుకున్నాం కదండి, ఆ వేడి నీళ్ళు పోసుకోవాలి. రెండు ప్యాకెట్స్ ఉడకడానికి సరిపడా నీళ్ళు అయితే వేసేసాను నేను. అది వేడి నీళ్ళు వేసాం కాబట్టి వెంటనే మసిలిపోతుంది. ఇప్పుడు మనం రెండు ప్యాకెట్స్ ఇలా తుంచుకుని అయినా వేసుకోవచ్చు, డైరెక్ట్గా అలా అయినా వేసేసుకోవచ్చు, మగ్గిపోతాయి. ఒకసారి ఇలా కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే ఒక రెండు నిమిషాల్లో ఉడికిపోతుంది మ్యాగీ. చాలా తొందరగా ఉడికిపోతుంది కదండి. ఇప్పుడు సగం వరకు ఉడికిపోయింది. ఇప్పుడు మనం మ్యాగీ మసాలా ప్యాకెట్లో ఇస్తాడు కాబట్టి అది వేసేసుకుంటే ఇప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. అందుకని ఈ టైంలో మనం మ్యాగీ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు రెండు ప్యాకెట్లు వేస్తాను నేను. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. వెజిటబుల్స్ అన్నీ వేస్తే తినరు కదండి పిల్లలు, ఇలా చేసేసుకోవచ్చు. టమాటా వేసి చాలా బాగుంటుంది. నేను సగం మ్యాగీ పక్కకి తీసి పెట్టేసుకున్నాను. ఎగ్ నేను తిన్నానమాట, మా అమ్మాయి కోసం ఎగ్ వేసి చేస్తున్నాను. అది దానికోసమని వేరే చిన్నది మనం పోపేసుకుంటాం కదా, దాంట్లో ఇలా ఎగ్ ఫ్రై చేసేసుకోండి. ఎగ్ ఆయిల్ వేసేసుకుని ఎగ్ని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకుని దాంట్లో మసాలాలన్నీ వేసుకోవాలి. ఉప్పు, గరం మసాలా, కారం, బాగా కలిపేసుకోవాలన్నమాట. ఈ మూడు వేసుకుని ఆ ఎగ్కి సరిపడా వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనకి ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది కదా, ఈ మ్యాగీలో కలిపేసుకుంటే ఇప్పుడు మనకి తయారైపోతుంది అనమాట ఎగ్ మ్యాగీ. చూడండి, బాగా కలుపుకోవాలి. ఇలాగా ఫోర్క్ పెట్టి కలుపుకోండి, ఈజీగా కలుస్తుంది. ఎందుకంటే మ్యాగీ చేసిన వెంటనే వేడివేడిగా తినేస్తేనే బాగుంటుందండి. చల్లారిపోయిందంటే గట్టిగా అయిపోతుంది. ఒక నిమిషం నేను పక్కకు పెట్టాను కదా, కొంచెం గట్టిగా అయినట్టు అయింది. చూడండి, రెండు మ్యాగీలు తయారైపోయాయి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you అండి. Thanks for watching.